తర్వాత మన గుండె ఉన్నది, మనం యాభై కేజీల బరువు ఉంటే గుండె సునాయాస సునాయాసంగా రక్తం సరఫరా చేస్తుందండి. అదే మనం ఒక ఐదు ఐదు కేజీలు పెరిగే కొద్దీ గుండె మీద లోడ్ పెరుగుతుంది. అలాగే ప్రతి లంగ్స్ కానీ మూత్రపిండాలు కానీ అన్ని పార్ట్స్ మీద కూడా మనకు ఎక్స్ట్రా వెయిట్ వల్ల ఎక్స్ట్రా లోడ్ పడుతుందండి. సో ఇవన్నీ చేరి లావైన వాళ్ళు కొంచెం అనారోగ్యం పాలవ్వడం, త్వరగా జబ్బులు రావడం, వచ్చిన జబ్బులు త్వరగా ఎక్కువ అవ్వడం, మందులకు సరిగా రెస్పాండ్ అవ్వకపోవడం, తగ్గకపోవడం, ఇవన్నీ జరుగుతుంటాయండి. వీటిలో మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది మనకు జాయింట్స్ అండి. జాయింట్స్లో మెయిన్గా మో మోకాలేనండి. మిగతా జాయింట్స్ కూడా కావచ్చు, యాంకిల్ జాయింట్, హిప్ జాయింట్, తుంటి జాయింట్ అనమాట. యాంకిల్ అంటే మడిమ, ఇవన్నీ కూడా మనకు కావచ్చు అండి. ఫుట్ మీద కూడా మనిషి వెయిట్ ఎక్కువ పడితే ఫుట్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయండి పాదాల్లో.
ఈ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళు చేయాల్సిన పనులు ఏంటి, అలాగే చేయకూడని పనులు ఏంటి?
చేయాల్సిన పనులు నొప్పికి తగ్గట్టుగా ఎక్సర్సైజ్ ఇంప్రూవ్ చేయడమే. చాలామంది పేషెంట్లు నొప్పితో వస్తారు. ఎక్సర్సైజ్ చేస్తే మంచిదమ్మా, నడవ నడక నడుస్తే అరిగిపోతుందని నిజం కాదు, నడవండి అని చెప్తే సరే డాక్టర్ అలా చేయాలి ఇలా చేయాలని చెప్పి అడుగు అడుగుతారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నొప్పి తగ్గగానే ఇవన్నీ మర్చిపోతారండి. ఒక మూడు నెలలకు ఆరు నెలలకు మళ్ళీ నొప్పి వస్తే అప్పుడు మళ్ళీ గుర్తుకొస్తుంది వాళ్ళకి వాకింగ్. వాకింగ్ అనేది మనం బాగున్నప్పుడు చేయగలం. రెండుసార్లు నొప్పి వస్తుంది, ఆ మధ్యలో నొప్పి లేకుండా ఒక పీరియడ్ ఉంటుందండి, ఒక టైం ఉంటుంది. ఆ టైంలో చేయగలం. నొప్పి ఉన్నప్పుడు చేయకూడదు. ఎందుకు చేయాలి? నొప్పి ఎక్కువ అవుతుంది కదండి. సో నొప్పి ఉన్నప్పుడు చేయకూడదు, నొప్పి తగ్గిన తర్వాత చేయాలి. నొప్పి తగ్గగానే ఎక్సర్సైజ్ కూడా మర్చిపోతారు పేషెంట్స్. పేషెంట్ సైకాలజీ అండి, human psychology, basic psychology.
Bone weight ఉంది లేకపోతే బోన్ వెయిట్ తక్కువ ఉంది అంటుంటారు సార్. సో దీనికి కరెక్ట్ డెఫినేషన్ ఏంటి?
బోన్ వెయిట్ ఎక్కువ ఉందని ఎవరికంటారంటే ఎక్సర్సైజు బాగా వ్యాయామం అన్ని చేసి సన్నగా ఉన్న వాళ్ళకి బోన్స్ ప్రామినెంట్గా ఉంటాయండి. మేము ఆపరేషన్ చేసేటప్పుడు కూడా లావుగా ఉన్న వాళ్ళకి ఇన్సిషన్ పెట్టి లోపల వెళ్ళి చూస్తే, విరిగిన ఎముకను చూస్తే ఆ ఎముక సైజు సన్నగా ఉంటుందండి. సన్నగా ఉన్న వాళ్ళకి ఆపరేషన్ చేసేటప్పుడు చూస్తే ఎముక బలంగా గట్టిగా ఉంటుందండి. కొంతవరకు పబ్లిక్ ఒపీనియన్ ఇది కరెక్టే, ఏది ఊరికే రాదు. మన ఇండియన్ ట్రెడిషన్లో మనం మాట్లాడుకున్నవన్నీ కూడా చాలా వరకు నిజాలే. సైంటిఫిక్గా మనం ప్రూవ్ చేయలేకపోయాం కాబట్టి లాస్ట్ రెండు వందల ఏళ్ళుగా కొంత వెనకబడ్డాము. అందుకని చెప్పి అన్నీ మర్చిపోతున్నాం. లేదు, మన సైన్స్ మీద మన పాత విషయాల మీద మనకు నమ్మకం లేదండి. కానీ చాలా వరకు మన పూర్వీకులు ఇవన్నీ అబ్జర్వ్ చేసి చెప్పినవేనండి.
సో కాల్షియం డెఫిషియన్సీ ఉంటే అది కీళ్ళ నొప్పుల కింద వచ్చే అవకాశం ఉందా?
ఉందండి, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రెండు ఉందండి. కాల్షియం మెటబాలిజం అనేది మారుతుంది, తద్వారా కొన్ని ప్రక్రియలు మారి కొన్ని నొప్పులు జబ్బులు రావచ్చు. రెండవది వచ్చి ఈ జాయింట్లో గుజ్జు అన్నది కార్ట్లేజ్ అని మనం ఇందాక అనుకున్నాము. ఈ కార్ట్లేజు ఎముక అనే ఫౌండేషన్ మీద ఉంటుందండి. మనకు ఇల్లైనా ఏదైనా తీసుకోండి, ఫౌండేషన్ ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు. కట్టిన ఇల్లు కానీ మల్టీ స్టోరీ బిల్డింగ్ కానీ ఏదైనా గట్టిగా ఉండాలంటే ఫౌండేషన్ గట్టిగా ఉండాలి. ఎముక అనే ఫౌండేషన్ మీద ఈ కార్ట్లేజ్ అనే గుజ్జు ఉంటుందండి. కాల్షియం లోపం వల్ల ఒకవేళ ఎముక వీక్ అయితే, వయసు వల్ల వీక్ అయితే, ఎక్సర్సైజ్ లేకపోవడం వల్ల వీక్ అయితే, వీక్ అయిన ఎముక సాఫ్ట్గా ఉంటుంది, అంటే మన జాయింట్ ఫౌండేషన్ మెత్తబడినట్టే. కాబట్టి ఇలాంటి జాయింట్స్ కొంచెం త్వరగా అరుగుతాయండి.
ఎముక ఆరోగ్యంగా ఉంటే దాని మీద ఉన్న పూత కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఎముక అనారోగ్యం అనారోగ్యం పాలైనా పల్చనైనా, పల్చన అవడం అంటే ఆస్టియోపోరోసిస్ అండి. ఎముక సాంద్రత ఎముకల సాంద్రత తగ్గిపోవడం, ఇవన్నీ జరిగితే పైన ఉన్న గుజ్జు పూత కూడా దాని తగ్గట్టుగా డ్యామేజ్ అవుతుందండి.
డాక్టర్ గారు, మగవారి కంటే కూడా ఆడవారిలో ఎక్కువగా ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యలు వస్తూ ఉంటాయి. ఇది పర్టికులర్గా ఆడవారిలోనే ఎందుకు ఎక్కువ ఈ సమస్యలు వస్తుంటాయి?
కరెక్ట్గా అబ్జర్వ్ చేసి అడిగారు మీరు, మంచి విషయం, ఇది నిజం కూడా. స్వతహాగా లేడీసు జెంట్స్ కంటే కూడా ఆడవాళ్ళు మగవాళ్ళ కంటే వీక్ అండి. మనకున్న జెంట్స్కున్నంత మజిల్స్ వాళ్ళకు ఉండవు, కండరాలు జెంట్స్కున్నంత ఎముకల గట్టిదనం వాళ్ళకు ఉండదు. జెంట్స్ బయటకు వెళ్ళి ఫిజికల్ వర్క్ చేస్తారండి. ఒక పక్క వీధికి నడిచెళ్ళి వచ్చినా అది ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్. లేడీస్కి ఇలాంటి అవసరాలు తక్కువ అండి. ఇప్పుడు ఇప్పుడు లేడీస్ జాబ్స్ చేస్తున్నారు కానీ చాలా వరకు ఈ సాఫ్ట్వేర్ జాబు, IT jobs దీనివల్ల కూడా మనకు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి జెంట్స్లో అయినా లేడీస్లో అయినా. తర్వాత coming back to question of ladies and gents, లేడీస్లో ఖచ్చితంగా ఈ ప్రాబ్లం ఎక్కువ అండి. ముందే వాళ్ళకి ఎముకల గట్టిదనం తక్కువ ఉంటుంది, మజిల్స్ తక్కువ ఉంటుంది, ఫిజికల్ యాక్టివిటీ తక్కువ ఉంటుంది. నలభై నుంచి యాభై సంవత్సరాల వయసులో వాళ్ళకి ఋతుస్రావం ఆగిపోయి మెనోపాజ్ అంటారండి. కానీ మంత్లీ ప్రాబ్లం ఆగిపోతుంది. హార్మోన్స్ అప్పుడు హార్మోన్స్ మోతాదులో కొన్ని మార్పులు ఏర్పడతాయండి. ఆ టైంలో వీళ్ళకి చాలా జబ్బులకి సడన్గా ఎక్స్పోజ్ అవుతారు. ఫార్టీ ఇయర్స్ వరకు లేడీస్ కొంతవరకు ప్రొటెక్ట్ అవుతారండి లేడీస్ హార్మోన్స్ వల్ల జెంట్స్తో కంపేర్ చేస్తే. ఆ ఫార్టీ టు ఫిఫ్టీ వయసు మధ్యలో సడన్గా లేడీస్ హార్మోన్ తగ్గడం వలన వాళ్ళకి ఆ ప్రొటెక్షన్ పోయి ఒకసారిగా కొన్ని ప్రాబ్లమ్స్ బయ బయటపడుతుంటుంది. రూమ్లో అందరూ చల్లగా ఉంది, మంచిగానే ఉంది, కంఫర్టబుల్గా ఉందంటే వాళ్ళకి చెమటలు పడుతుంటుంది ఫార్టీ ఫిఫ్టీ మధ్యలో లేడీస్కి. ఇది కూడా హార్మోన్స్ తగ్గడం వల్లనే వాళ్ళకి ఎముకల నొప్పులు ఎక్కువ వస్తుంటాయి. వాళ్ళకి జాయింట్ల అరుగుదల కూడా ఆ టైంలో కొంచెం కొంచెం ఫాస్ట్గా త్వరగా త్వర త్వరగా జరుగుతుంటుంది.
ఇప్పుడు చాలామందిలో చూసుకుంటే మోకాళ్ళు శరీర భాగంలో ఎక్కడైనా సరే నొప్పి అని అనిపిస్తే ట్యాబ్లెట్ కంటే కూడా ఇంజక్షన్ మాకు ఈజీ, సులభం, తొందరగా తగ్గుతుంది అనేది వాళ్ళ అభిప్రాయం. అపోహ కావచ్చు కాబట్టి అభిప్రాయం కూడా దాని మీదే ఉంటుంది. అయితే మోకాళ్ళ నొప్పులకు సంబంధించి ఇంజక్షన్ ఇవ్వడం వరకు ఎంతవరకు కరెక్ట్?
మీరన్నా ఏ నొప్పి వచ్చినా ఇంజక్షన్ అడుగుతున్నారనేది దీంట్లో రెండు విషయాలు ఉందండి. ఇంజక్షను కండర కండరంలో ఇచ్చి ఒళ్ళంతా పనిచేసేది ఒక ఇంజక్షన్. మన ఫ్యామిలీ డాక్టర్ ఇస్తారు, మన అందరికీ తెలుసు. ఆర్థో డాక్టర్ కూడా ఇవ్వచ్చు. మోకాళ్ళ నొప్పి ఎక్కువ ఉంది, డాక్టర్ గారు దెబ్బ తగిలిందంటే ఇంజక్షన్ వేసుకుంటారని అడుగుతాం. వేయండి డాక్టర్ గారు అంటే వేస్తాం. కొందరు పేషెంట్లు భయపడతారు, ఇంజక్షన్ అంటే భయపడతారు, వద్దంటారు. వాళ్ళకి ఉత్త ట్యాబ్లెట్స్ ఇచ్చి పంపిస్తాం. భయపడుతున్న వాళ్ళకి ఫోర్స్ చేయం, వాళ్ళు తట్టుకుంటారంటే ట్యాబ్లెట్ ద్వారా తగ్గిద్దామని చెప్పి ఆగుతాం. మీరు చెప్పిన ఇంజక్షన్ అడిగి వేయించుకోవడం, జనరల్ ఇంజక్షన్స్ వచ్చి కొంచెం అవుట్స్కట్స్లో ఎక్కువ ఉంటుందండి, చిన్న ఊర్లలో ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఇంజక్షన్ వేస్తేనే తృప్తి పేషెంట్లకి అక్కడ. అది ఒక టాపిక్ అండి. తర్వాత మోకాల్లో ఇంజక్షన్ విషయానికి వస్తే, మోకాల్లో ఇంజక్షన్ అన్నది రకాలు. ఇందాక మనం అనుకున్నట్టుగా స్టెరాయిడ్ ఇంజక్షన్ కావచ్చు, అదొక కేటగిరీ. రెండవ కేటగిరీ హైలియూరోనిడేస్ అని ఉందండి. ఈ మధ్యన పిఆర్పి అని ఇస్తున్నాం, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అని. ఇంకా కొన్ని వచ్చాయండి. ఇవన్నీ కూడా ఎలాగంటే ఒక్కొక్కటిగా డిస్కస్ చేద్దాం. స్టెరాయిడ్ అనేది మనం ఇందాక అనుకున్నట్టుగానే స్టెరాయిడ్ ఇంజక్షన్ ఇవ్వరాదు.
మా కరోనా టైంలో స్టీరాయిడ్ గురించి తెలుసుకున్నామండి. బ్లాక్ ఫంగస్ వచ్చేది, హిప్ జాయింట్ మురిగిపోవడం, తుంటి జాయింట్ మురిగిపోవడం, అవాస్కులర్ నెక్రోసిస్ రావడం, ఇవన్నీ ఎక్కువైందండి కరోనా తర్వాత. ఇవన్నీ స్టీరాయిడ్ వల్ల. స్టీరాయిడ్ ఎలాగంటే లైఫ్ సేవింగ్ డ్రగ్, ప్రమాదంలో ఉన్న పేషెంట్ని బ్రతికించే మందు. దాన్ని అన్ని చోట్ల వాడకూడదు, వాడితే మళ్ళీ సైడ్ ఎఫెక్ట్ల భయం ఉంటుందండి. ఆర్థోపెడిక్స్ విషయానికి వస్తే స్టీరాయిడ్స్ వచ్చి లింబ్ సేవింగ్, జాయింట్ సేవింగ్ ఇలా చెప్తుంటాం. స్టీరాయిడ్ స్టీరాయిడ్ మందు ఇవ్వడం వలన లింబు కానీ కాల్ని కానీ చేతిని కానీ కాపాడగలిగితే అది ఇవ్వాల్సి వస్తుందండి, వేరే దారి లేకపోతే. లేదు జాయింట్లో ఆర్థరైటిస్ బాగా ఎక్కువ ఉంది, rheumatoid type arthritis, inflammatory arthritis అంటాము, ఇది బాగా మార్పులు ఎక్కువ ఉంది, పేషెంట్ భరించలేని నొప్పి ఉంది, పేషెంట్ జా మోకాల్లో కానీ ఏదైనా జాయింట్లో ఎముకలన్నీ కూడా ఈ ఇన్ఫ్లమేషన్ వల్ల అఫెక్ట్ అవుతుంది, త్వరగా కరిగిపోతుంది, జబ్బు ఎక్కువ అవుతుంది అంటే అప్పుడు ఇంట్రాఆర్టిక్యులర్ స్టీరాయిడ్ ఇస్తాం. అలా రైట్ ఇండికేషన్, సరైన కారణం ఉండి ఇస్తే స్టీరాయిడ్ బాగా పనిచేస్తుంది, సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశం తక్కువ నా అనుభవంలో చూస్తుంటాం కదా. ఏదైనా డేంజరస్ ట్రీట్మెంట్ కూడా పేషెంట్ నిజంగా అవసరం చేస్తే దేవుడు కాపాడతాడు. అది జబ్బు జబ్బు మీద పనిచేస్తుంది, మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వదు. అనవసరంగా చూసిన పే ప్రతి పేషెంట్కి స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇస్తూ వెళ్తే కాంప్లికేషన్స్ ఎక్కువ అవుతాయి. రెండో కేటగిరీ హైలురోనిడేస్ ఇంజెక్షన్. ఈ హైలురోనిడేస్ అన్నది మన కార్టిలేజ్ గుజ్జు అనుకున్నాం కదా, దాంట్లో ఒక కాంపనెంట్ అండి, దాంట్లో ఒక భాగం. ఇది ఇంజెక్ట్ చేయడం ద్వారా కొందరు పేషెంట్లో ఎర్లీ స్టేజ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళు ఇంప్రూవ్మెంట్ వస్తుందండి. దీని తర్వాత ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా పిఆర్పి అంటాము. పేషెంట్ శరీరంలోనే కొంత రక్తం తీసి దాన్ని ఒక సెంట్రిఫ్యూజ్ మిషన్లో పెట్టి దాన్ని వేగంగా తిప్పుతారండి. దాంట్లో ప్లేట్లెట్స్ అనేవి ఒక సైడ్కి వస్తాయి. ఈ ప్లేట్లెట్స్ జాయింట్లో ఇంజెక్ట్ చేయడం ద్వారా మోకాలు నొప్పి తగ్గుతుంది అనేది కాన్సెప్ట్ అండి. ఇది కొంచెం ఖరీదైన ఇంజెక్షన్, పదివేల నుంచి స్టార్ట్ అవుతుంది కనీసం. మూడు నెలలు ఆరు నెలలు పనిచేస్తుంది, తర్వాత దాని ఎఫెక్ట్ పోతుందని చెప్పి పేషెంట్లు చెప్తున్నారండి. ఇప్పుడు ఇప్పుడు అది అంత పర్మనెంట్ ట్రీట్మెంట్ కాదు. పర్మనెంట్ ట్రీట్మెంట్ అంటే నిండు నూరేళ్ల వరకు, మనం బ్రతికిన అన్ని రోజుల వరకు కూడా అది పనిచేయాలి. బాగా అరిగిన జాయింట్లో ఈ సర్జరీ శస్త్రచికిత్స ద్వారా మాత్రమే ఇప్పుడు అవుతుందండి. ఇవన్నీ కూడా సర్జరీని డిలే చేయడానికి ఇంజెక్షన్స్ ఇవన్నీ కూడా ఎంత డిలే చేయగలిగితే అంత గొప్ప విషయం. డాక్టర్ కూడా సర్జరీ చేయాలని ఏమి ఉండదు ప్రతి పేషెంట్కి. మందులతో కానీ సింపుల్ మెథడ్స్ తగ్గించాలనే చూస్తాం. ఇవన్నీ దాటి చేయి దాటిపోయినప్పుడు అప్పుడు తప్పనిసరి అయితే ఆపరేషన్ డాక్టర్ సజెస్ట్ చేయాలి. డాక్టర్ గారు చెప్తే మనం కూడా ఆలోచించి కావాలంటే సెకండ్ ఒపీనియన్ తీసుకొని ఆపరేషన్ చేసుకోవాలి. అనవసరంగా ఆపరేషన్ కానీ ఏదైనా ట్రీట్మెంట్ చేయడం తప్పు. అవసరమైన చోట భయపడి చేసుకోకపోవడం ఇంకా పెద్ద తప్పు అండి. ఇది అర్థం చేసుకోవాలి మనం.